అండి నమస్తే, నా పేరు Dhananjaya Reddy, real estate advisor, Proddatur. మీరు నన్ను గత వీడియోలోనే చూసినారు. ఈ వెంచర్ గురించి ఆల్రెడీ ఒక వీడియో తీయడం జరిగింది. ఈ వెంచరు ఇట్లా రైల్వే బ్రిడ్జికి ఇట్లా పెద్ద సెట్టిపల్లెకు మధ్యలో ఈ వెంచరు వేయడం జరిగింది. ఈ వెంచర్ యొక్క ముఖ్యమైన అడ్వాంటేజ్ ఏమేమి ఉన్నాయంటే, ఒక సైడ్ మనకు ఇంజనీరింగ్ కాలేజెస్, తర్వాత ఫార్మా కాలేజెస్, అలాగే మనకు ప్రొద్దుటూరు టు జమ్మలమడుగు బైపాస్ మధ్యలో ఈ రెండు సెట్టిపల్లెకు ఫ్లైఓవర్కు మధ్యలో ఈ వెంచర్ ఉంది. చాలా బాగుంది ఈ వెంచరు. మీరు ఒకసారి ఇక్కడ విజిట్ చేసి చుట్టుపక్కల ప్రాంతాల్లో గమనించండి. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎటువంటి సౌకర్యాలు లేకుండానే 5 లక్షల వరకు చెప్తా ఉన్నారు. కానీ మన వెంచర్లో అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి. టోటల్గా compound, solar fencing, cement road, drainage, water connection, plan approvals, panchayat approvals, అన్ని సౌకర్యాలతో కూడినటువంటి మన వెంచర్. ఒకసారి విజిట్ చేయండి, మన సైట్ విజిట్ చేయండి. అలాగే మనము లాస్ట్ వీడియోలో చెప్పినాము, దాదాపుగా కొన్ని ప్లాట్లు సోల్డ్ అవుట్ అయినాయి. మిగిలిన ప్లాట్లు లిమిటెడ్గా ఉన్నాయి. ఎవరైనా కొనాలనుకుంటే నా నెంబర్ ఇస్తారు, దాంతో నా నెంబర్ ఫోన్ చేసి నన్ను సంప్రదించండి. సో అలాగే తూర్పు పరమడ కలవ ప్లాట్లు కలవు, మీరు ఒకసారి సైట్ విజిట్ చేయండి. అలాగే మేము హౌసెస్ కన్స్ట్రక్షన్ అనే ఉద్దేశంతో కొన్ని హౌసులు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అది చూడండి, మొత్తం 5 సెంట్ల ప్లాట్. అది 5 సెంట్లలో మనకు దాని విస్తీర్ణము 65కు 35 వస్తుంది స్థలం యొక్క విస్తీర్ణము. మనము ఇల్లు నిర్మాణం వచ్చేసి 1150 SFTలో కేవలం 52 లక్షలకు ప్రొద్దుటూరులో ఇంతవరకు తక్కువ బడ్జెట్తో మన కంపెనీనే ఇస్తుంది. మన కంపెనీ ప్రొద్దుటూరులో ప్రముఖమైన కంపెనీ, అందరికీ తెలుసు. ఒకసారి విజిట్ చేయండి. తూర్పు పరమట ప్లాట్లు, ఓపెన్ ప్లాట్లు కావాలంటే అవి కూడా అందుబాటులో ఉన్నాయి, లిమిటెడ్గా ఉన్నాయి. మనకు ఆర్చి ఉంది, కరెంట్ ఉంది, డ్రైనేజ్ ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. సో రండి, ఒకసారి సైట్ విజిట్ చేయండి, సూపర్గా ఉంటుంది. కన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్పినాము. ఆ విషయంలో మనకు లిమిటెడ్ హౌసెస్ ఉన్నాయి. ఇంకా కేవలము 4 to 5 ఇళ్ళు మాత్రమే మనకు హౌసెస్ ఉన్నాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే ఇమీడియట్లీ రండి. విత్ ప్లాన్ అప్రూవల్తో మేము అంతా ప్రొవైడ్ చేస్తూ 52 లక్షలకు తూర్పు ఫేస్ కానీ పరమటి ఫేస్ రెండు ప్లాట్లు ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇమీడియట్లీ రండి. Under drainage, water connection, cement రోడ్లు, solar fencing, arch, gated community gate ఉంటుంది. అన్ని కెమెరాలతో ప్రొవైడ్ చేసినటువంటి మంచి ఓపెన్ ప్లాట్స్, మంచి హౌసెస్ కలవు మన దగ్గర. రండి ఫ్రెండ్స్, సంప్రదించండి. మన నెంబర్ ఇస్తారు. మన నెంబర్ ఇచ్చినప్పుడు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే నేను పూర్తి విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. మన బెస్ట్ ఆఫర్లో, బెస్ట్ ప్రైస్లో మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నాము. అన్ని సౌకర్యాలతో కూడినటువంటి వెంచర్ ఇది. అట్లా ప్రొద్దుటూరు జమ్మలమడుగు కు సంబంధించినటువంటి హైవేకి దగ్గర ఉంటుంది. ప్లస్ అలాగే రాకపోకలు కూడా ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్కు ఆటో కన్వీనియంట్, ప్లస్ అన్ని బస్సులన్నీ కూడా ఇట్లే పోవాలా, రైల్వే స్టేషన్ ఇట్లే పోవాలా. రైల్వే స్టేషన్ దగ్గర, బస్సు సౌకర్యం కూడా చాలా దగ్గర. మీరు బస్సులు ఇట్లా ఎవరైనా కానీ ఇట్లా తిరుపతి కానీ హైదరాబాద్ కానీ నగరాలకు ఎక్కడికైనా వెళ్ళాలంటే కనుక ప్రధానమైన రహదారి మన యొక్క వెంచర్కు మెయిన్ రోడ్డుకే ఉంది. సో ఒకసారి మీరు సైట్ విజిట్ చేయండి. నేను చెప్పింది మీరు అంతా గమనించండి. మన వెంచర్లో తూర్పు పరమడ ప్లాట్లతో ఉన్నాయి. అలాగే హౌసెస్ కూడా లిమిటెడ్గా 4 నుంచి 5 వరకు ఉన్నాయి. బుకింగ్ స్టార్ట్ అయింది. మీరు తొందరగా రండి, బుక్ చేసుకోండి. త్వరలో కూడా కన్స్ట్రక్షన్ కూడా ఒక కొద్ది రోజుల్లో మొదలు పెడుతున్నాము. అందరూ వీక్షించండి. నేను చెప్పే ప్రతి విషయం కూడా గమనించండి. మీకు ఇన్ని విశేషాలు ఈ రకంగా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. నేను ఇన్ని వెంచర్లు చూసాను. లీగల్గా మన దగ్గర ప్రతిదీ ప్రాంప్ట్గా లీగల్గా ఉంటుంది. మీరు ఎక్కడికైనా పోయి చూపించుకోవచ్చు. మన వెంచర్ యొక్క డాక్యుమెంట్ అంతా కూడా చెక్ చేసుకోవచ్చు. ఈసీ కానీ నకలు కానీ ప్రతిదీ కూడా మన వెంచర్కి సంబంధించి లీగల్ ఒపీనియన్తో కలిపి మీకు ఫైల్ అనేది ఇస్తాము. సో మీరు ఏ బ్యాంకులో లోన్ తీసుకోవాలన్నా లోన్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాము. ఎవరైనా బ్యాంక్ లోన్ తీసుకోలేకున్నాము, మాకు ఇబ్బందిగా ఉందంటే మీరు ఏం చేస్తున్నారో ఆ డీటెయిల్స్ అనేటువంటి మాకు ఇస్తే మేము బ్యాంక్లో లోన్ కూడా ఇప్పిస్తా. ఏ బ్యాంకులో కావాలన్నా మన దగ్గర లోన్ ఇచ్చేదానికి అన్ని బ్యాంకులు అందరూ ఉన్నారు. సో ఎవరైనా కొనదలిచిన వాళ్ళు ఉంటే కనుక ఆ ప్రకారంగా బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను. లేదంటే నెట్ క్యాష్ పెట్టి కొనే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా క్యాష్ పరంగా తీపిచ్చేదానికి రెడీగా ఉన్నాను. సో అదేవిధంగా ఇంకా ఎవరైనా మనకు ఒక అగ్రిమెంట్ కింద అమౌంట్ ఉంది, మా దగ్గర పూర్తి క్యాష్ లేదు, మిగతా మేము లోన్ పోతాము. సో దానికి కూడా మీరు ఏదన్నా ఇబ్బంది పడకుండా మీరు 1/4 కట్టి మిగతా దానికి కూడా బ్యాంక్ లోన్ ఇప్పగలుగుతాను నేను. మన దగ్గర ఆల్ బ్యాంక్స్ అందరూ కూడా మన దగ్గర సర్వీస్ ఇస్తూ ఉన్నారు అన్ని బ్యాంకులు. సో మీరు ఇక్కడ ప్లాట్ ఇల్లు కొంటే కనుక మీకు బ్యాంక్ లోన్స్ ఇప్పించే బాధ్యత నాది పూర్తిగా. మీరు రండి, మీ డాక్యుమెంట్స్, మీరు చేస్తున్నటువంటి జాబ్ యొక్క డీటెయిల్స్ ఇలాంటివన్నీ నాకు ప్రొవైడ్ చేస్తే మీకు లోన్ ఇప్పించడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను.